Welcome to our channel. ఈరోజు ఈ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్తే దీపా కార్తీక్లు మాట్లాడుకుంటూ ఉంటారు వంటగదిలో. ఏది ఏమైనా ఈరోజు నువ్వు అనవసరంగా మీ నాన్న దగ్గరికి వెళ్ళి పరువు పోగొట్టుకున్నావేమో మర్దలా అని చెప్పేసి అంటాడు కార్తీక్. నేనేం పరువు పోగొట్టుకోలేదు, నాన్న ఎలాగో కాస్తలో కాస్త నా మాట వింటాడు, అమ్మకెలాగో నా మీద అస్సలు ఒపీనియన్ లేదు, అందుకే ఆవిడ జోలికి వెళ్ళను. కానీ నాన్న అలా కాదు కదా, ఎప్పుడన్నా నా మాట వినే ప్రయత్నం చేస్తారు, కనీసం నేనేం చెప్తున్నాను అనేది అర్థం చేసుకుంటారు. ఆ ఉద్దేశంతోనే వెళ్ళి చెప్పడానికి ప్రయత్నించాను. కానీ ఈలోపే చాలా పద్ధతిగా నువ్వు ఇంకెప్పుడు ఇలాంటి సలహాలు ఇవ్వద్దని చెప్పి మర్యాదగా చెప్పారు అని చెప్పి అనగానే, దీన్ని బట్టి నీకేమర్థమైంది అనగానే, ఏముంది, భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి ప్రమేయం ఉండకూడదని అర్థమైంది అని చెప్పి అంటది దీప కదా. అలాగే ఇందులో కొసమెరుపు ఏంటో తెలుసా, ఆ జ్యోత్స్న మీ మాటలు వినింది అని చెప్పి అనగానే, వినిందా, ఇలా నన్ను అంటది కానీ వేరే వాళ్ళ మాటలు తను వినొచ్చేంటి అని చెప్పేసి అలా మాట్లాడుకుంటూ ఉంటుంటే, ఏది ఏమైనా మా అమ్మా నాన్నలు మాత్రం సంతోషంగా ఉండే రోజు త్వరలోనే రావాలని కోరుకుంటున్నాను బావా అని చెప్పి దీప మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతూ ఉండేసరికి, అవును నిజమే, వస్తుందిలే, మీ అమ్మా నాన్న ఇద్దరు కూడా మొండి వాళ్ళే కదా, మారతారు నిదానంగా అని చెప్పి మాట్లాడతాడు. ఈ మాటలన్నీ పారిజాతం ఇంకా జ్యోత్స్న వినేస్తారు. విని ఒక్కసారిగా షాక్ అయిపోతారు, అమ్మా నాన్న అమ్మా నాన్న అని మాట్లాడుకుంటుంటే. ఇక వాళ్ళని చూసి వీళ్ళిద్దరు కూడా షాక్ అయిపోతారు కార్తిక్ దీపులు. ఇదేంటి ఇలా వినేసింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటే, నువ్వు వీళ్ళు ఈ ఖచ్చితంగా ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారో అర్థం కావట్లేదు. అలా అని నోరు తెరిచి అడగలేను, అడిగినా సరైన సమాధానం రాదని తెలుసు, అందుకే ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి జ్యోత్స్న మనసులో అనుకుంటా ఉంటుంది. పారు మాత్రం వచ్చి, ఏంటి చచ్చిపోయిన అమ్మా నాన్న గురించి మాట్లాడుకుంటున్నారా లేదా బతుకున్న అమ్మా నాన్న గురించి మాట్లాడుకుంటున్నారా? అసలు నీకు నీ అమ్మా నాన్న ఎవరో తెలియదని చెప్పి అన్నావు కదా దీప, ఇప్పుడు ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి అడుగుద్ది. అవన్నీ నీకెందుకులే పారు, నువ్వు వచ్చిన పని ఏంటో చెప్పు అని చెప్పి అనగానే, బావకి ఖచ్చితంగా దీపకి ఏదో విషయం తెలుసో తెలియట్లేదో అర్థం కావట్లేదు. ఈ విషయంలో మాత్రం నాకు క్లారిటీ ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ ఖచ్చితంగా వీళ్ళకి నిజం తెలిస్తే వీళ్ళు మాట్లాడుకునేది సుమిత్ర దశరథుల గురించే. ఒకవేళ నిజం తెలియకపోతే ఎవరో గురించి మాట్లాడుకుంటున్నా నేనే ఇలా సింక్ చేసుకుంటున్నానా అనే అనుమానం వస్తుంది అని చెప్పి ఇంకా తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటుంది. సరే బయటకు వెళ్ళాలి పదబావా అని చెప్పి జ్యోత్స్న అంటది. ఎక్కడికి అనగానే, ఎక్కడికైతే నీకెందుకు, ఓనర్ పిలిచినప్పుడు నోరు మూసుకొని వెనకాలే వెంటనే డ్రైవర్ రావాలి, అంతేగాని ఇలా ఎక్కడికి ఏంటి అని అడగకూడదు అని పారిజాతం అంటది. ఎక్కడికో తెలియకుండా తీసుకెళ్ళి ఏట్లో తీసుకెళ్ళనా అని చెప్పి అనగానే, లేదు నేను ఎక్కడికి వెళ్ళాలో చెప్తాను రా బావా అని చెప్పేసి అంటది జ్యోత్స్న. నేను పెద్ద ఆయనకు కూడా ఒక మాట చెప్పేసి వస్తాను అనగానే, అవసరం లేదు, ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు రా అని చెప్పి అంటే, లేదు వాళ్ళకేమన్నా అవసరం అయితే అని చెప్పి అంటే, లేదు డాడీ ఇంకా తాత ఇద్దరు కూడా రెస్టారెంట్కి వెళ్ళారు, నువ్వు రా అని చెప్పేసి అంటది జ్యోత్స్న. అలా అనేసరికి సరే మర్దలా నేను వెళ్ళొస్తాను, అని చెప్పి అంటారు. ఇంకా వెళ్ళిన తర్వాత జ్యోత్స్న పారిజాతం వెళ్ళిపోతారు. పొద్దున కూడా బ్రేక్ఫాస్ట్ చేయలేదు, ఇప్పుడు కూడా లంచ్ టైం అయిపోయింది, నువ్వు ఇలాగే ఉంటే ఆరోగ్యం పాడవుతుంది చూసుకో దీపా అని చెప్పేసి వెళ్ళంగానే ఇప్పుడు భోంచేసేస్తానులేండి అని చెప్పి అంటది. ఇక వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంక మరో పక్క కావేరి ఇంకా శ్రీధర్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు కాశీ వాళ్ళ గురించి, స్వప్న గురించి. వాళ్ళు ఇబ్బంది పడుతున్నట్టున్నారండి, పోనీ వేరే ఇల్లు చూద్దామా అని చెప్పి కావేరి అంటది. కావేరి అలా అనేసరికి లేదు ఇప్పుడు కనీసం ఇక్కడ ఉంటే కనీసం నువ్వన్నా కాఫీ ఇవ్వచ్చు అల్లుడికి, నువ్వు కానీ ఇప్పుడు వెళ్ళిపోయావంటే స్వప్న వాళ్ళకి మధ్య కొంచెం ఎలిగేషన్స్ వస్తాయి, ఆ రెండు కూడా ప్రాబ్లం క్రియేట్ చేస్తాయి కదా అని చెప్పేసి అంటూ ఉంటే అవుననుకోండి కానీ అల్లుడు ఇబ్బంది పడుతున్నాడు అనుకుంటా అని చెప్పి కావేరి అంటూ ఉంటుంది. ఈలోపు ఇంకా వీళ్ళు వచ్చేస్తారు, పారిజాతం ఇంకా జ్యోత్స్న. ఈ మధ్య నీకు బాగానే ఇదైందిలే అల్లుడు, అందుకే మాకు కూడా ఏమీ చెప్పట్లేదు నువ్వు అని చెప్పి అంటుంటే మీరా మీరేంటి సడన్గా వచ్చారు అనగానే ఏం లేదులే ఇక్కడ విషయాలేంటో కొన్ని ఉన్నాయి కదా అవి చూసుకుందామని వచ్చాం, నా మనవణ్ణి చూద్దామని వచ్చాంలే, కంగారు పడకు అని చెప్పి పారిజాతం అంటది. ఇక ఈలోపు స్వప్న వచ్చి ఎందుకు వచ్చారు, అయినా ఇక్కడ మీ మనవడు లాంటి వాళ్ళు ఎవరు లేరే అని చెప్పి అనగానే కాశీ నా మనవడు కాదా అని చెప్పి తిట్టింది. లేదు మీ మనవడు కాదు, నా భర్త. హా మనవడయ్యుంటే ఫోన్ చేసిన వెంటనే వచ్చి పోలీస్ స్టేషన్ నుంచి విడిపించేవాళ్ళు, తనకి జాబ్ పోయిందని తెలిసి కనీసం కన్సర్న్ చూపించేవాళ్ళు. ఈ రెండు చేయలేదు, ఈ రెండు చేయకుండా మమ్మల్ని బాధ పెట్టారు, అలాంటప్పుడు మీరు సొంత వాళ్ళు ఎలా అవుతారు అని చెప్పి స్వప్న అంటే దీనికి బాగా నోరెక్కువైందిరా, నోటికి ఎంత మాట వస్తే అంత మాట అవుతుంది అని చెప్పి శ్రీధర్తో అంటది. అవునత్తయ్య ఏం చేస్తాం, ఈ మధ్య నా కూతురు నిజాలే మాట్లాడుతుంది అని చెప్పి అనగానే ఆహా నువ్వు వేస్తున్నావుగా పంచులు, కానివ్వండి కానివ్వండి అనగానే సరే ఏదేమైనా మీరు మా ఇంటికి వచ్చిన అతిథులు, ముందు కూర్చోండి అని చెప్పి అంటే అవసరం లేదులే మావయ్య, ఇవ్వాల్సిన మర్యాదలు ఇందాకటి నుంచి ఇస్తూనే ఉన్నారుగా, మేము వచ్చిన పనేంటో చూసుకొని వెళ్ళిపోతాంలే అని చెప్పేసి ఇంకా అలా మాట్లాడుతూ ఉండగా కాశీ వస్తాడు. కాశీ వస్తే ఇక దాసేడి నా కొడుకేడి అని చెప్పి అంటుంటే మీకు విషయం తెలీదా లేకపోతే దాసు మీకు చెప్పలేదా అని చెప్పి అంటే నాకేం చెప్పలేదు, ఏమైంది అల్లుడు నా కొడుకుని ఇంట్లో నుంచి గెంటేసావేంటి అని చెప్పి అనగానే ఇంక చాలా ఆపుతావా అత్తయ్య, ఏం మాట్లాడతావు ఎందుకు మాట్లాడతావో నీకు కూడా తెలీదు, తనకేదో వైజాగ్లో పనుందని వెళ్ళాడు, నేనేం గెంటేయలేదు, తనని బాగానే చూసుకున్నాను అని చెప్పి అంటాడు శ్రీధర్ అయితే. ఇక ఆ మాటకి ఇంక ఈలోపు మీరెందుకు వచ్చారని చెప్పి అంటాడు కాశీ. అదేంట్రా అలా అంటావు, మనవణ్ణి ఎలా ఉన్నావో ఏంటో చూసుకుని పోదామని వచ్చాను, నువ్వు కూడా ఎలా మాట్లాడతావేంటి అనగానే నేను బాగానే ఉన్నాను అని చెప్పి అంటే ఏం బాగున్నావు చూడు అలా చిక్కిపోయావో మొహం పీక్కిపోయింది అని చెప్పి పారిజాతం ఉన్న లేని ప్రేమ ఒలకబోస్తున్నట్టు ఇది చేస్తూ ఉంటుంది.
అంటే ఏంటల్లుడు ఇది, తీసుకొచ్చి జైలు నుంచి తీసుకురావడం కాదు, మూడు పూట్ల అన్నం పెట్టాలి, ఏ వాడికి ఉద్యోగం లేదని అన్నం కూడా పెట్టట్లేదా అని చెప్పి అంటుంటే, ఇక చాలు ఆపుతారా, నోటికి ఎంత మాట వస్తే అంత మాట అంటారా, ఇక్కడ మీ మనవడికి అంటే నా భర్తకి ఏ లోటు లేకుండానే జరుగుతుంది, మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు, కానీ మీరు మాత్రం ఇలా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి అని చెప్పేసి అంటది ఇంకా స్వప్న. ఆ మాటకి సరే నేను అయినా ఇక్కడ అయినా మనం ఇక్కడికి వచ్చింది దేనికే, మనం ఆ పనులు చేసుకొని పోదాం, వీళ్ళతో మనకెందుకు అని చెప్పి అంటుంటే, సరే అయితే నా పర్సును ఫోను కారులో డ్రైవర్ దగ్గర ఉన్నాయి, డ్రైవర్ని తీసుకురమ్మని చెప్పు అని చెప్పి స్వప్నకి చెప్పిద్ది. చెప్పేసరికి నాకు చెప్తావా అని చెప్పి అన్నట్టు చూసేసరికి వాళ్ళ నాన్నేమో మన ఇంటికి వచ్చిన వాళ్ళకి మర్యాద చేయడం మన బాధ్యత కదమ్మా కానివ్వు అని చెప్పి అంటే సరే అని చెప్పి బయటకు వెళ్ళి డ్రైవర్ మీ మేడం గారి పర్సు కారు అంట తీసుకురా అని చెప్పి అంటుంటే కార్తీక్ కనిపిస్తాడు. షూస్ షాక్ అయిద్ది. అన్నయ్య అన్నయ్య నువ్వా అనగానే అవునమ్మా నేనే కదా వాళ్ళ ఇంటి డ్రైవర్ని అని చెప్పి అనగానే ఈ విషయం అది నాకు చెప్పలేదు చూసావా, ఇప్పుడు చెప్తాను చూడు దాని సంగతి అని చెప్పేసి లోపలికి వెళ్ళిద్ది. కార్తీక్ పిలుస్తున్నా వినిపించుకోకుండా ఇంకా లోపలికి వెళ్ళిపోయి అసలు మనిషివేనా ఇంకేమన్నానా, ఆ వచ్చింది మా అన్నయ్య అని చెప్పకుండా డ్రైవర్ అని అంటావా, నీకెంత ధైర్యం ఉంటే ఇలా మాట్లాడతావు అని చెప్పేసి తిట్టిద్ది. నా డ్రైవర్ని డ్రైవర్ అని అనకుండా మీ అన్నయ్య అని ఎలా అంటాను అని చెప్పి జ్యోత్స్న అంటది. చూడు నాన్న, ఇంటికి వచ్చింది డ్రైవర్ కాదు మా అన్నయ్య అని చెప్పి అంటే బాధపడతాడు. ఇంకా లోపలికేమో పర్సు అలాగే ఫోన్ తీసుకుని వస్తాడు. వచ్చేటప్పటికి ఇంకా అలా కూర్చొని మాట్లాడేసరికి ఏంట్రా నిన్న మాట్లాడిన మాటలు మర్చిపోలేదు నువ్వు, అందుకే ఇంటి దాకా కూడా వచ్చి నువ్వు లోపలికి రాలేదా అని చెప్పి అంటాడు శ్రీధర్. అదేం లేదులే మాస్టారు, కొన్ని మాటలు గట్టిగా అన్నప్పుడు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కదా అని చెప్పి అనగానే అదేంటి మీ మధ్య ఏమైంది అని చెప్పి అనగానే నా కొడుకుని ఎప్పుడైతే మీరు డ్రైవర్ అని పిలిచారో అప్పుడు నా పర్సనల్ విషయాలు మీకు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి పారిజాతానికి శ్రీధర్ కౌంటర్ ఇస్తాడు. ఇక ఆ తర్వాత రా ఇక కార్తిక్తోనేమో చూడు ఇది నీ ఇల్లు, నువ్వు ఒక మాట నన్నాగా అన్నది అంటే తండ్రి కొడుకుల మధ్య ఒక మాట అట అనొచ్చు, ఒక మాట ఇటు అనొచ్చు, దాన్ని పట్టుకొని జీవితాల్ని ఆపుకోలేంగా. నువ్వు ఎప్పుడన్నా ఈ ఇంటికి వచ్చి మీ చిన్నమ్మని ఒక కప్పు కాఫీ అడిగి తాగే రైట్ నీకుంది, ఈ విషయంలో ఇంకెవరిని నువ్వు ఆలోచించక్కర్లేదు అని శ్రీధర్ అంటాడు. సరే మాస్టారు, దాని గురించి అని కాదులే, బయట ఫోన్ వస్తే మాట్లాడుతూ నుంచుండిపోయాను అని చెప్పి అంటాడు కార్తిక్. ఇక ఆ తర్వాత మరోపక్క సుమిత్ర ఏమో హాల్లో నుంచి పైకి వెళ్తూ ఉంటే ఇక దీప ఏమో అన్నీ సర్దుతూ ఉంటుంది భోజనానికి. సర్దుతూ ఉంటే ఇంక అప్పుడు ఒకసారి కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది దీపకి.
ఇక అలాగే ఒక వంటగదిలోకి వెళ్ళిపోయి పడిపోద్ది. పడిపోయేసరికి ఏంటి చప్పుడొచ్చింది అని చెప్పేసి చూసిద్ది. చూస్తే సుమిత్ర చూసి అయ్యో అయ్యో దీప ఏంటమ్మా ఇలా పడిపోయావని చెప్పేసి లేపడానికి ట్రై చేసిద్ది కానీ అస్సలు లేవదు. అందుకే పక్కకు వచ్చి ఇంక ఫోన్ చేసిద్ది. ఫోన్ చేస్తేసరికి కార్తిక్కి ఫోన్ చేసిద్ది. ఇక మరోపక్క ఈ ఇంట్లోనేమో కార్తిక్కి ఫోన్ వచ్చింది. చెప్పండి చిన్న మేడం గారు ఏంటి విషయం అనగానే దీప కళ్ళు తిరిగి పడిపోయింది కార్తిక్, నాకేం చేయాలో అర్థం కావట్లేదు, ఎందుకు అలా అయిందో అర్థం కావట్లేదు, ఎంత లేపుతున్నా లేవట్లేదు అనగానే మీరేం కంగారు పడకండి, తను నైట్ నుంచి ఏం తినలేదు కదా అందుకే అలా కళ్ళు తిరిగి పడిపోయి ఉంటుంది, నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి అనగానే సరే నేను బయలుదేరాలి, మీరు వస్తున్నారా పెద్ద మేడం గారు అని చెప్పి అంటాడు కార్తిక్. నా పని ఇంకా అవ్వలేదు, నా పని అయ్యే వరకు నువ్వు వెయిట్ చేయాల్సిందే అని చెప్పి జ్యోత్స్న అనేసరికి అవతల నా భార్య కళ్ళు తిరిగి పడిపోయింది, నేను వెళ్ళాలి, మీరు వస్తారా లేకపోతే నన్ను వెళ్ళిపోమంటారా అని చెప్పి అనగానే ఇంకా పారిజాతం ఏమో ఇప్పుడు కానీ వాడు వెళ్ళిపోయాడంటే మనం ఏ కారో ఆటోనో బుక్ చేసుకొని వెళ్ళాల్సి వచ్చింది, ఎందుకు వచ్చింది పద పోదాం అని చెప్పి అనగానే ఇంక డబ్బులు తీసుకొని ఇక కాశీకి ఇచ్చింది. ఇదిగోరా ఖర్చులు ఉంచుకో అని అంటే నాకు ఎవరికి అక్కర్లేదు అని అంటాడు. ఈలోపు శ్రీధర్ కూడా అదే మాట అంటాడు, నా అల్లుడికి ఇక్కడ ఏ లోటు లేదు, ఖచ్చితంగా నా ఇది నాకు ఉంటుంది అని చెప్పేసి అంటది. అంటే సరే అని చెప్పి మరోపక్క ఇంక వీళ్ళు బయలుదేరిపోతారు. ఇక మరోపక్క సుమిత్ర ఏమో దీపాన్ని లేపి కూర్చోబెట్టిద్ది. కళ్ళు తెరిచిద్ది. ఎందుకు అన్నం తినట్లేదంట, ఎవరిని సాధిద్దామని, ఒకవేళ నిజంగా అలాగే పస్తులుండి మనుషుల్ని సాధించాలంటే నేను వారం రోజుల నుంచి భోంచేయకూడదు కదా అని చెప్పి అంటది ఇంకా సుమిత్ర. అలా నెమ్మదిగా లేచి కూర్చోబెట్టి భోజనం తీసుకొచ్చి పెట్టిద్ది. చూడు అన్నం పెట్టే మానవత్వం నాలో ఉంది కానీ తినిపించేంత మాతృత్వం నాలో లేదు, తిను అని చెప్పి సుమిత్ర చెప్పిన మాటకి దీప షాక్ అయింది. ఇక రాబోయే కథలో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం అలాగే రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవడం.